అందరికీ నమస్కారం. శ్రీ మీడియా ప్రేక్షకులకి శుభస్వాగతం మన కార్యక్రమానికి. మనందరం మనశ్శాంతిగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. నాకు మనశ్శాంతి కావాలి అని కోరుకుంటూ ఉంటాం. కానీ మనకి మనశ్శాంతి ఎలా లభిస్తుంది, అసలు మనం మనశ్శాంతిగా ఉండాలంటే ఏం చెయ్యాలి అనే విషయాన్ని పతంజలి మహర్షి యోగ దర్శనంలో చెప్పడం జరిగింది. అనేక రకాల మార్గాలు ఉన్నాయి మనశ్శాంతికి. ధ్యానం చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, వేరే వేరే మార్గాలు చెప్పేవాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. కానీ పతంజలి మహర్షి చెప్పే మార్గం మనందరినీ చక్కగా ఆలోచింపజేస్తుంది. పతంజలి చెప్పిన సూత్రం ఇలా ఉంది: మైత్రి కరుణా ముదిత ఉపేక్షాణం సుఖ దుఃఖ పుణ్య అపుణ్య విషయాణం భావన తచ్చిత్తప్రసాదనం. చిత్తప్రసాదనం అంటే మనశ్శాంతి. మనశ్శాంతికి మనం ఏంటేంటి ఫాలో అవ్వాలంట? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షాణం సుఖ దుఃఖ పుణ్య అపుణ్య విషయాణం అని చెప్తున్నారు. మైత్రి అంటే మనకి ఫ్రెండ్షిప్ ఉండాలంట. ఎవరితోని ఫ్రెండ్షిప్ అంటే మనకన్నా ఎవరైనా ఉన్నతంగా ఉంటే, ఏ రంగంలోనైనా ఏ విషయంలోనైనా మనకన్నా ఉన్నతంగా ఎవరైనా ఉన్నట్టయితే కనుక వాళ్ళని చూసి మనకి మైత్రీ భావం కలగాలంట. అంటే వాళ్ళతోని మనకి స్నేహపూర్వకమైన పద్ధతి మన వాళ్ళతో ఉండాలి, మనకి స్నేహంగా వాళ్ళతో ఉండాలి. అంటే మనకు సందేహం వస్తుంది, వాళ్ళు మనతోని స్నేహంగా ఉండరు కదా అని అంటే అలా ఏం కాదు. వాళ్ళు మనతో స్నేహంగా ఉండటం ఉండకపోవటం కాదు, మనం వాళ్ళ ఎందలి స్నేహపూర్వకమైన దృష్టి ఉండాలి. అంతేగాని వాళ్ళ మీద ఏమాత్రం అసూయ, వీళ్ళు నాకన్నా ఎందుకు ఉన్నతిగా ఉన్నారు, ఉన్నతంగా ఉన్నారు, నేను ఎందుకు చాలా తక్కువగా ఉన్నాను, ఇలాంటి ఆలోచన అనేది అక్కడ పనికిరాదు. అలా కనుక ఉంటే ఏమవుతుంది, నాకన్నా ఒకడు మనవాడే చాలా ఉన్నతిలో ఉన్నాడు, అతన్ని చూసేటప్పటికీ మనకి కాస్త అసూయ కలిగిందనుకో, మన మనశ్శాంతిగా ఉండదు. అందుకని మనం ఏం చేయాలంట, మైత్రి. అందుకని వాళ్ళతోని మనం స్నేహంగా ఉండాలి. కరుణ, కరుణ అనేటప్పటికీ మనకన్నా దుఃఖితుల్ని చూసి, మనకన్నా పాపం చాలా చిన్నగా ఉన్న వాళ్ళని చూసి మనకేముండాలంట, కారుణ్యం ఉండాలంట. వాళ్ళని చూసి మనకి బాధ రావాలి, అయ్యో వీళ్ళు ఏమిటి ఇంత బాధలో ఉన్నారు, వీళ్ళ బాధకి నేను ఏమి చేయగలను, వీళ్ళ బాధ పోవాలి అని అంటే నేను ఏమైనా ప్రయత్నం చేయగలనా చేయలేనా అని ఆలోచిస్తే కనుక మన మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందంట. మైత్రి, కరుణ, ముదితం, సంతోషం ఉండాలంట. ఎవరిని చూసి? మనకన్నా ఎవరైనా పుణ్యాత్ములు ఎవరైనా ఉన్నారేమో, ఎవరైనా మనకన్నా పుణ్యాత్ములుంటే వాళ్ళు చక్కగా మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళని చూసి మనకి ఆనందం కలగాలంట.
అంతేగాని వాళ్ళని చూసి విమర్శ చేయటం, వాళ్ళ మీద ఏ లేనిపోని ప్రచారాలు చేయటం, వాళ్ళు ఇలా చేస్తున్నారేంటి, అలా చేస్తున్నారేంటి, వాళ్ళు చేసేవన్నీ తప్పులు, వాళ్ళు చెప్పేదంతా బోగస్, ఇలాంటి మాటల్ని చెప్పడం, వాళ్ళని తక్కువ చేయటానికి ప్రయత్నం చేయటం, ఇలాంటివి కనుక చేస్తే మన మనసు ఆనందంతో ఉండదు. ఎప్పుడైతే ఆనందంతో ఉండదో ద్వేషం అనే భావన మనకు వచ్చేస్తుంది. ఆ ద్వేష భావన వచ్చిందా మన మనసు ప్రశాంతంగా ఉండదు. ఇలాగా మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. ఉపేక్ష అంటే ఇగ్నోరెన్స్. మనం కొంతమందిని ఇగ్నోర్ చేసేయాలంట. ఎవరిని ఇగ్నోర్ చేయాలి? మనల్ని ఎవరైనా నిష్కారణంగా ఎవరైనా మనల్ని ద్వేషించినా, లేదంటే మన తప్పు ఏమీ లేకుండా ఎవరైనా మనల్ని ఏదైనా అన్నా వాళ్ళ మీద మనం ప్రతీకారం తీర్చుకోవటానికి ఏమాత్రం ప్రయత్నం చేయకూడదంట. ప్రయత్నం చేయకుండా మనం ఏం చేయాలి? ఉపేక్ష. వాళ్ళని కాసేపు పక్కన పెట్టి వదిలిపెట్టేసేయాలి. అంతేగాని వాళ్ళతో నేను యుద్ధం చేస్తాను, నన్ను ఒక మాట అంటారా, నేను ఇంకొక రెండు మాటలు అంటాను, వాళ్ళని నేను ఎలాగైనా ఖండిస్తూ పోతాను, లేదంటే వాళ్ళు నా మీద చెప్పిన దాని మీద నేను వివరణలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను, ఇలాంటివి ఏమీ ఉండకూడదంట. ఇలాంటివి మన మనసులో కనుక ఏమైనా వచ్చింది అంటే మన మనసు తెలియకుండానే అశాంతిలోకి వెళ్ళిపోతుంది. అందువలన మనం ఏం చెయ్యాలి? మనకన్నా ఎవరైనా ఉన్నత స్థితిలో ఉంటే వాళ్ళతోని స్నేహం, వాళ్ళు మనతో స్నేహం చేయకపోయినా మనం స్నేహపూర్వకంగా ఉండటం, మనకన్నా కొంచెం ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళను చూసి కారుణ్యం, మనకన్నా పుణ్యాత్ములను చూసి సంతోషం, మనల్ని ఎవరైనా ద్వేషిస్తే వారి పట్ల ఉపేక్షాభావం, వాళ్ళ పట్ల ఇగ్నోరెన్స్ కనుక మనం చేసినట్టయితే మన మనసు సంతోషంగా ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మానసిక ప్రశాంతతకై మరొక అద్భుతమైన సూత్రమని మన పతంజలి మహర్షి యోగ దర్శనంలో చెప్పడం జరిగింది. ఇలాంటి మరికొన్ని విశేషాలని మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం.